Audio Jungle.
ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని కొండేపాటి గంగాప్రసాద్ నివాసం వద్ద టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో మంగళవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ పార్టీ విజయానికి కృషి చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అభినందనలు, అలాగే ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. సూళ్లూరుపేట పట్టణానికి పూర్వ వైభవం తీసుకువస్తామని, గంజాయి గుట్కా విక్రయాలపై ఉక్కుపాదం మోపుతామని అన్నారు. పట్టణంలో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ చేస్తామని, సూళ్లూరుపేట పట్టణంలో టీడీపీ నూతన కార్యాలయం ఏర్పాటు చేయనున్నట్లు నెలవల తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ కార్యదర్శి ఏజీ కిషోర్, విజయభాస్కర్ రెడ్డి, బొమ్మన శ్రీధర్, నీలకంఠం, నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ప్రథమ కర్తవ్యం సూళ్లూరుపేట పట్టణంలో అయితేమే నాయుడుపేట పట్టణంలో దాహార్తిని తీర్చే ఈ రెండు ప్రాజెక్టుల్ని పూర్తి చేయడమే ధ్యేయంగా మేము పెట్టుకున్నాం. అదేవిధంగా టిడ్కో ఇల్లు సుమారు 6,000 ఇల్లు గృహ నిర్మాణం చేపట్టి టిడ్కో ద్వారా ఇప్పటి వరకు లబ్ధిదారులకు చేకూర్చక వాళ్ళంతా బాడుగళ్లలోనూ లేదా ఇంకొక దగ్గర ఉండాల్సిన అవసరం వస్తూ ఉంది. పూర్తి చేసి లబ్ధిదారులకి తొందరలో మా నాయకుల యొక్క సమక్షంలో ఇవ్వడం కూడా జరుగుతుంది. సుమారు 30 సంవత్సరాల అధికారంలో ఉన్న టీడీపీ ఆఫీస్ అనేది ఒకటి లేకుండా ఉంది ఇక్కడ సూళ్లూరుపేట పట్టణంలో. అదేవిధంగా నాయుడుపేట పట్టణంలో కూడా లేదు. ఎంతోమంది గ్రామస్తులు టీడీపీ ఆఫీసులోకి వచ్చి తలదాచుకునే దానికి అవకాశం ఉంటుంది కాబట్టి మరి మా పట్టణ అధ్యక్షుడు పెద్దలు సుధాకర్ రెడ్డి గారు ఇక్కడ నా సూళ్లూరుపేట పట్టణంలో ఎక్కడ అనుకూలమైన స్థలం ఉందో దాన్ని తొందరలో మేము చూసి పెద్దలు కొండేపాటి గంగాప్రసాద్ గారి సహకారాలతో పార్టీ ఆఫీస్ మాత్రం నిర్మాణం చేస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎన్టీ రామారావు గారి విగ్రహం, ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసేదానికి మరి ఇంత గతంలోనే నిర్ణయం తీసుకున్నాం. తొందరలో నిర్మాణం చేసేదానికి దాన్ని స్థలాన్ని కూడా మున్సిపాలిటీ నుంచి తీసుకునే దానికి పెద్దలు సుధాకర్ రెడ్డి గారు దాన్ని ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మా ప్రథమ కర్తవ్యం అభివృద్ధి సంక్షేమం వైపు ముఖ్యంగా ఉంటాం. మాకు ఎలాంటి భేషజాలు లేదు. ఎవరి మీద కక్ష సాధింపులు కానీ ఏదో ఇంకో కార్యక్రమం కూడా చేసేదానికి అవకాశం లేదు. మా కార్యకర్తల జోలికి వస్తే మాత్రం తప్పకుండా మేము దాన్ని బదులిచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. మరి వైసీపీ చేసిన దుర్మార్గాల్ని మరి మాకు అందరికీ తెలుసు. ఈ పట్టణంలో వాళ్ళు ఎంత అలజడి సృష్టించింది, ఏ విధంగా వాళ్ళు గొడవలు చేసుకునింది అంతా చూశారు పట్టణం ప్రజలు. మాకు అలాంటి అవకాశం రానికుండా ఒక సమన్వయంతో మేము అభివృద్ధి సంక్షేమ ధ్యేయంగా మేము పనిచేస్తామని చెప్పని కూడా మరొకసారి తెలియజేస్తూ.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.